సరే, బీజేపీ గెలిచింది, ఆప్ ఓడింది, ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ బీజేపీ గెలుపుకి ఆప్ ఓటమికి ప్రధాన కారణం మాత్రం congress పార్టీయే. బీజేపీని గెలిపించింది congress పార్టీయే, ఆప్ ఓడిపోయేలా చేసింది congress పార్టీనే. ఎందుకంటే శాసనసభ ఎన్నికల్లో దాదాపు ఆరు శాతం ఓట్లు సాధించిన congress ఒక్కటంటే ఒక్క స్థానంలో నెగ్గలేదు. ఎంత ఘోరంగా ఓడిందంటే చాలా చోట్ల ఆ పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కలేదు. కొన్ని చోట్లయితే నాలుగో స్థానానికి పడిపోయింది. అదే సమయంలో ఆప్ పార్టీ విజయావకాశాలను తీవ్రంగా ప్రభావితం చేసింది. ఓ రకంగా బీజేపీ నెగ్గడానికి congress కూడా కారణం. congress తాను ఓడటమే కాదు, ఆ క్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీని కోలుకోలేని దెబ్బతీసింది. ఓట్లను చీల్చి చాలా స్థానాల్లో ఫలితాలు తారుమారు చేసింది. న్యూఢిల్లీ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ చేతిలో ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ నాలుగు వేల ఎనభై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక్కడే congress తరపున పోటీ చేసిన మూడో స్థానంలో నిలిచిన సందీప్ దీక్షిత్, ఈయన మాజీ సీఎం షీలా దీక్షిత్ వాళ్ళ కొడుకు అనమాట. ఈయన ఈయనకు వచ్చిన ఓట్లు నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లు. క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ ఓట్ల మెజార్టీతోనే అక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచాడు. ఆప్ congress కలిసి పోటీ చేస్తుంటే కేజ్రీవాల్ స్వల్ప మెజార్టీతో గట్టెక్కేవారు. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా పోటీ చేసిన జంగ్రాపూర్లోని ఇదే పరిస్థితి. ఇక్కడ బీజేపీ అభ్యర్థి తర్వీన్ సింగ్ చేతిలో సిసోడియా కేవలం ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లతో ఓడిపోయాడు. ఈ నియోజకవర్గంలో congress అభ్యర్థి ఫర్హాద్ సూరికి ఏడు వేల మూడు వందల యాభై ఓట్లు వచ్చాయి. గ్రేటర్ కైలాస్లో మంత్రి సౌరభ్ భరద్వాజ్పై మూడు వేల నూట ఎనభై ఎనిమిది ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి శిఖరా విజయం సాధించారు. ఇక్కడ congress అభ్యర్థికి ఆరు వేల ఏడు వందల పదకొండు ఓట్లు పడ్డాయి. ఇదొక్క నియోజకవర్గమే కాదు, రాజేందర్ నగర్, ఛతర్పూర్, సంగం విహార్, గ్రేటర్ కైలాస్ ఇలా పద్నాలుగు స్థానాల్లో పైగా ఆప్ అవకాశాలను congress గండి కొట్టింది. రాజేందర్ నగర్లో ఆప్కు నలభై ఐదు వేల నాలుగు వందల నలభై ఓట్లు సాధిస్తే కాంగ్రెస్కు నాలుగు వేల ఓట్లు వచ్చాయి. రెండు పార్టీలు కలిపి పోటీ చేస్తే ఆ నియోజకవర్గం ఆప్ ఖాతాలో చేరేది. ఛతర్పూర్లోని ఇదే పరిస్థితి. ముఖ్యంగా షెడ్యూల్ కులాలు, ముస్లిం ఓట్లు అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో congress అభ్యర్థులు ఆప్ అవకాశాలను తీవ్రంగా ప్రభావితం చేశారు. ఆప్తో పాటు కాంగ్రెస్తో పాటు ఆప్ ఓడిపోవడానికి ప్రధానంగా హెల్ప్ చేసిన ఇంకొక party M I M party. M I M party ఒకసారి మనం ఈ నియోజకవర్గాలు చూద్దాం. ప్రధానంగా ఒకసారి చూడండి, తిమ్రాపూరు, బాద్లీ, నాగోల్ నాగోలీ జాట్, మాదిపూర్, రాజేంద్ర నగర్, న్యూఢిల్లీ, జంగాపూర్, వీటన్నింటిలో కూడా బీజేపీకి వచ్చిన ఓట్లు చూడండి. ఇక్కడ బీజేపీకి వచ్చిన ఓట్లు వీళ్ళు ఎంత మెజార్టీతో గెలిచారు, కాంగ్రెస్కి వచ్చిన ఓట్లని మనం గమనిస్తే కనుక ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఇక్కడ చూడండి, కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు ఎనిమిది వేల మూడు వందల అరవై ఒకటి. ఇక్కడ విన్నింగ్ మార్జిన్ చూసారా, పదకొండు వందల అరవై ఎనిమిది. అంటే బీజేపీ గెలుస్తానికి ఇంత ఉపయోగపడ్డారు వీళ్ళు. ఇక్కడ ఇంకో చోట ఇక్కడ వీళ్ళకి పదిహేను వేల మెజార్టీతో గెలిచారు. అక్కడ congress ఓటింగ్ చూసారా, నలభై ఒక్క వేలు. ఇది ఎక్కడ బద్లీలో. ఆ తర్వాత ఇదిగో ఈ త్రివేంద్ర సింగ్ మరహత్ ఇక్కడ చూడండి, జస్ట్ ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లతో గెలిచాడు ఇక్కడైనా. ఈ ఆరు వందల డెబ్బై ఐదు ఓట్ల ప్రాంతంలో ఇక్కడ కాంగ్రెస్కి పడిన ఓట్లు ఏడు వేల మూడు వందల యాభై ఓట్లు. ఈ ఓట్లు కనుక ఒకవేళ ఆప్కి పడి ఉంటే ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ ఓడిపోయేది కదా. ఇలాంటి స్థానాలు ఇక్కడైతే చూడండి, దాదాపుగా మూడు వందల నలభై నాలుగు ఓట్ల తేడాతో గెలిచారు చందన్ కుమార్ చౌదరి సంగం విహార్ ప్రాంతం నుంచి. ఇక్కడ కాంగ్రెస్కి పడిన ఓట్లు దాదాపుగా పదిహేను వేల ఎనిమిది వందల అరవై మూడు ఓట్లు పడ్డాయి ఇక్కడ. ఈ పదిహేను వేల ఓట్లు కనుక ఆప్కి పడి ఉంటే, అంటే ఆప్ congress ఎవరే ఒకళ్ళే పోటీ చేసి ఉంటే కనుక ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ ఓడిపోయేది. ఇక్కడ కూడా మూడు వందల తొంభై రెండు వచ్చిన ఓట్లు, అక్కడ కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు ఆరు వేలు. చూడండి ఇక్కడ కూడా సరే, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపుగా ఆప్ congress కలిసి పోటీ చేస్తుంటే మాత్రం ఆప్ congress కలిసి పోటీ చేస్తుంటే మాత్రం వందకి వంద శాతం ఇవాళ బీజేపీ గెలిచేది కాదు. వీళ్ళ మధ్య ఐక్యత ఉంటుంది ఐక్యత ఉంటుంది అని చెప్పారు కానీ లేదు. ఇక్కడ చూడండి, మనం ఈ మొత్తం ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే కనుక బీజేపీని చాలా చోట్ల ఓట్లు చీల్చేది congress పార్టీయే. congress పార్టీకి వచ్చిన ఓట్లు ఆరు పాయింట్ మూడు నాలుగు శాతం congress పార్టీకి. ఈ అన్ని ఓట్లు కూడా congress పార్టీకి వచ్చిన ఈ ఆరు పాయింట్ నాలుగు శాతం ఓట్లు కూడా ఈ ఆప్లో కలిసి ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడి నుంచి బీజేపీ గెలిచేది కాదు. బీజేపీ గెలుపుకు అన్ని విధాల సహాయం చేసింది మాత్రం congress పార్టీయే ఇక్కడ.